Rajamahendravaram area rice millers association వారి ఆధ్వర్యంలో నూతన కార్యవర్గ సమావేశాన్ని కోరుకొండ ఆదిత్య ఫంక్షన్ హాల్ నందు అతిరథ మహారథుల సమక్షంలో నిర్వహించారు. రాజనగరం నియోజకవర్గ ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణకి, జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూకి సన్మాన మహోత్సవ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో బత్తుల బలరామకృష్ణకు వేద పండితులు పూర్ణ కుంభంతో ఘన స్వాగతం పలికిన అనంతరం అసోసియేషన్ ప్రెసిడెంట్ వల్లెపల్లి శ్రీను మరియు అసోసియేషన్ సభ్యులు బలరామకృష్ణని దుశాల్వాతో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓ రాజేశ్వరి, ఏడి మల్లికార్జునరావు, ఏవో గౌరీదేవి తదితరులు పాల్గొన్నారు.
నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవ శ్రీ చంద్ర నెహ్రూ గారు కూడా రానున్నారు. వారు అందరూ కూర్చోవాలండి ప్లీజ్.
ఉండదు, ఎందుకంటే అందరికీ చైర్స్ ఏర్పాటు చేశాం కాబట్టి ప్లీజ్ దయచేసి దయచేసి అందరూ కూడా సీట్లో కూర్చుంటే వేదికపై.
ఓకే, మరి అలాగే రాజమహేంద్రవరం ఏరియా రైస్ మిల్ అసోసియేషన్ సన్మాన సత్కారానికి విచ్చేసిన అందరికీ పేరు పేరున so thank you very much. మరి అలాగే జగ్గంపేట నియోజకవర్గ శాసనసభ్యులు మిగతా వాళ్ళు కొంతమంది స్టేజ్ దిగాల్సిందిగా కోరుతున్నాం.
గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః
రైస్ మిల్లర్స్ సన్మానం చేయడానికి రావాలి.
నమః. ఓం దేవస్య గృహే గృహే దేవస్య దేవస్య గృహే పరయా పరయా గృహే గృహే
బలరామకృష్ణ గారికి సన్మానం చేస్తున్నారు. సో మిడిల్ అందరూ గ్యాప్ ఇవ్వాలండి ప్లీజ్.
ఈశ్వరీ సమస్య దేవ వనితా దీపాం సరసిజాం వందే ముకుంద ప్రియాం లక్ష్మీ సరస్వతి శ్రీలక్ష్మీ లక్ష్మీ సర్వదా వరాంకుశోపాశముభీర్ముద్రాం కరేర్వహస్తే.
మిడిల్ కొంచెం జరగాలి.
ఆలోచన చేస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. దీన్ని ఇండస్ట్రియల్గా కూడా మనం ఆ సబ్సిడీస్ ఇచ్చి రైస్ మిల్లర్స్ కానీ ప్రోత్సహించగలిగినట్టయితే ఇటు రైతు నష్టపోకుండా ఉంటాడు, అటు రైస్ మిల్లర్ నష్టపోకుండా ఉంటాడు. కాబట్టి మీ అవసరాలన్నింటినీ కూడా ఇవాళ మీరు ఏదైతే తొలి సమావేశం పెట్టుకోబోతున్నారో అందులో ఎన్ని ఆలోచన చేసి మీ రైస్ మిల్లర్స్ అందరూ కూడా సమావేశమై మీ అవసరాన్ని ఒక తీర్మానంగా తయారు చేసి రేపు అసెంబ్లీ ఇరవై రెండో తారీఖు ఉంది, ఈ అసెంబ్లీకి కాకపోతే నెక్స్ట్ అసెంబ్లీకి అయినా సరే మీరు ఆ డిమాండ్స్ అన్ని ఇచ్చినట్టయితే ఆ డిమాండ్స్ మీద గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొచ్చి వాటన్నింటినీ కూడా ఇటు రైతుకి అటు రైస్ మిల్లర్స్కి నష్టమైనటువంటి విధానంలో, లాభసాటైనటువంటి విధానంలో ఉండే విధంగా ఉండడానికి కావాల్సినటువంటి యాంత్రీకరణ అన్నింటినీ కూడా మనం వినియోగించుకునే విధంగా మనం సాధించుకుందాం. మన ఆలోచన నుంచి వచ్చినటువంటి విధానాలు ఈ వేళకి ఇవాళ అవ్వకపోయినా ఈ ఖరీఫ్ కాకపోతే రేపు రబీకి, రేపు రబీ కాకపోతే ఎల్లో మళ్ళీ వచ్చే ఖరీఫ్ కన్నా ఇవన్నీ మనం చేసుకోవడానికి ఆలోచన ఉంటుంది. ఒక పక్క రైతు ఉపయోగపడతా బాగుపడతాడు, రెండో పక్క మీరు బాగుపడతారు. కాబట్టి ఆ రకంగా ఆలోచన చేయాలని ఈనాడు ఏదైతే సంఘం ఇక్కడ ఏర్పడ్డదో ఈ సంఘంలో ఏర్పడినటువంటి సభ్యులు అందరూ కూడా మన జిల్లాలో ఇతర ప్రాంతాల్లో ఉన్నటువంటి రైస్ మిల్లర్స్ కంట పటిష్టవంతమైనటువంటి రైస్ మిల్ని పెద్ద మిల్లుని తయారు చేసి, ఎందుకంటే ఎక్కువ ధాన్యాన్ని ఉత్పత్తి చేసేది మనమే. భవిష్యత్తులో కూడా ఆయకట్టు పెరిగే.
Rajahmundry area rice millers association నూతన కార్యవర్గానికి ఎన్నికైనటువంటి చైర్మన్ ప్రెసిడెంట్ వల్లేపల్లి శ్రీను గారికి మరియు ఇతర సభ్యులకు నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అపర చాణక్యులు, రాజకీయాల్లో ఎన్నో ఆటుపోటులు చూసి ఏ రోజు కూడా చిరునవ్వు తగ్గకుండా తనకున్నటువంటి ఎథిక్స్ని ఒక్కదాన్ని కూడా ఏ రోజు కూడా తగ్గించకుండా ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకుంటూ కూడా ఉండే కార్యకర్తలు ఎప్పటికప్పుడు వెన్నుదన్నుగా ఉంటూ ప్రజలకు అండదండలుగా ఉంటూ అధికారం ఉన్నా లేకపోయినా మనవాడనే వాడికి ఏ కష్టం వచ్చినా తోడుండి ఆ పని పూర్తయ్యేలా చేసినటువంటి ఈ యొక్క జగ్గంపేట శాసనసభ్యులు పెద్దలు మా మామయ్య గారికి వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలుస్తూ పాదాభివందనాలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా రైతుల గురించి పెద్దలందరూ మాట్లాడారు. ఇదే కళ్యాణ మండపం ఎదురుకుండా గత సంవత్సరం దీని మీద ధర్నా కూడా చేయడం జరిగింది. కానీ గోతాలు ఇచ్చేవారు కాదు, సకాలంలో ధాన్యం కొనుగోలు చేసేవారు కాదు. ఇక్కడి నుంచి చాలా దూరం తీసుకెళ్లి అక్కడ ధాన్యం ఇవ్వాలని చెప్పి కండిషన్ పెట్టి ట్రాన్స్పోర్ట్ ఛార్జీల పేరుతో బస్తాకి ఇరవై ముప్పై రూపాయలు కట్ చేసుకునేవారు. అదే విధంగా చూస్తే వేస్టేజ్ అని చెప్పి అక్కడ కొంత ధాన్యం తీసుకునేవారు. దీని మీద పెద్ద ఎత్తున ధర్నా కూడా చేశాం. అదే విధంగా గోతాలు ఇవ్వకుండా కూడా చేశారు. కానీ ఇక్కడ రైస్ మిల్స్ ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి అన్యాయం చేస్తూ ఎక్కడో కావాలని దూరంగా ఉన్న రైస్ మిల్కి ఇచ్చేవారు. అదొక వేరే ఒక సామాజిక వర్గానికి చెందినటువంటి ప్రభుత్వం కాబట్టి ప్రత్యేకించి ఆ సామాజిక వర్గానికి చెందిన రైస్ మిల్కి మాత్రమే తోలాలని పెట్టారు. ఇక్కడ రైస్ మిల్లర్స్ అందరూ కూడా ఆ టైంలో చాలా ఇబ్బంది పడేవారు. ఈ రైస్ మిల్స్ అన్ని కూడా ఖాళీగా ఉండేవి, కానీ మాత్రం వాళ్ళకి అక్కడ కావాలని పెట్టారు. కానీ అలాంటి ఇబ్బందులన్నీ కూడా చూసాం. రైతులు చాలా మంది ఇబ్బంది పడ్డారు. ఆ ఇబ్బందులన్నింటినీ కూడా దృష్టిలో పెట్టుకున్నాం. దీనికోసం రెండు మూడు సార్లు ధర్నాలు చేసి రోడ్డు బ్లాక్ చేసి అప్పటికప్పుడు మనం కేసులు పెట్టించుకుని కూడా రైతుల పక్షాన్ని నిలబడితే ఈరోజు కొంతవరకు సర్దుమణిగింది. అది కాకుండా చూస్తే ఈసారి మాత్రం మన ధాన్యం మన ప్రాంతంలోనే కొనుగోలు చేసి ఇటు రైస్ మిల్లర్స్ కి రైతులకి కూడా కన్వీనియంట్ ఉండే విధంగా మనం చర్యలు తీసుకోవచ్చు. మరొక విషయం ఏంటంటే.